అందరికీ నమస్కారం. తిరుమల లడ్డూల్లో గొడ్డు కొవ్వు కలిపారన్న విషయం వాస్తవం. అందుకు అనుగుణమైన టెస్ట్ రిపోర్ట్లు కూడా ఉన్నాయండి. చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేస్తే అది తప్పు అంటూ అప్పటి T T D board chairman Y V Subba Reddy గారు చాలా పెద్ద పెద్ద మాటలన్నారు. అలాగే ఆ పార్టీ వాళ్ళందరూ కూడా ఇది అబద్ధపు ప్రచారంగా తేల్చి చెప్పారు. అయితే అప్పట్లోనే నెయ్యి ఎలా ఉందో, వాడు వాడుతున్న నెయ్యిలో ఉన్న విలువలు, వాటి ఎస్ వాల్యూ ఎలా ఉందో పరిశోధన చేశారు. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ల్యాబ్లో అక్కడ రెండు శాంపుల్స్ లేదా ఇంకా కొన్ని చేస్తే దేంట్లో కూడా ఇరవై శాతానికి మించి నెయ్యి లేదండి, మిగతంతా కూడా కల్తీనే. ఎక్కడన్నా నెయ్యి లేదా పాలు ఏమనంటే తొంభై ఐదు శాతం పైగా ఉంటేనే స్వచ్ఛమైనదిగా తీసుకుంటాం. ఇక్కడ ఇరవై శాతం మాత్రమే ఉంది. అందులో గొడ్డు కొవ్వు కలిసిందండి. అంటే చనిపోయిన పశువులు కానీ లేదా బతికున్న పశువులు మాంసం కొట్టి అమ్మే వాళ్ళు తీసిన నెయ్యి ఇందులో కలిపారు. సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది, చేప నూనె ఉంది, కొబ్బరి నూనె ఉంది, మైదా ఉంది. ఇవన్నీ కూడా కల్తీ అని టెస్ట్ రిపోర్ట్స్ చెప్తున్నాయండి. ఇప్పుడు ఏమంటావు వైవి సుబ్బారెడ్డి గారు? అంటే ఏదో పెద్ద ప్రమాణం చేస్తాను భార్యా బిడ్డలతో, సిగ్గుందా? మీరున్నప్పుడే ఆ రిపోర్ట్ వచ్చింది తెలుసా మీకు? అసలు దేవుడి మీద నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? మీరు హిందువేనా? మేమందరం కూడా అప్పుడే అన్నాం, పరమతస్తులు తీసుకొచ్చి తిరుమల కొండని అపవిత్రం చేస్తున్నారని ఆరోపణలు చేస్తే కాదు, మేము నూటికి నూరు శాతం హిందువులని చెప్పిన వైవి సుబ్బారెడ్డి ఆ బ్యాచ్ ఈరోజు అపవిత్రం చేశారు. అందుకే పతనమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు పతనం కావడానికి కారణం వెంకటేశ్వర స్వామి ఆగ్రహం అనేది గుర్తు పెట్టుకోండి. మిగతా వాళ్ళు కూడా, ఆయన కూడా అంబటి రాంబాబు నోరేసుకొని అరుస్తావు రాంబాబు, బుద్ధి జ్ఞానం ఉంటే ఈ రిపోర్ట్ ఎక్కడుంది అది చూడండి. అప్పుడు మేము కాదు కదా చేసింది. ఇంత ఘోరం నేరం ద్రోహం చేసిన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మళ్ళీ మాట్లాడడానికి అసలు నోరెలా వస్తుంది? మీకు సిగ్గుందా? ఈ హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసి అపవిత్రం చేసి తిరుమల కొండను నాశనం చేసిన ఈ బ్యాచ్ని తక్షణం కేసులు పెట్టి రిమాండ్లో పంపి కేసులు రుజువులు చేసి శిక్షలు వేయాలండి. సుబ్బారెడ్డి, నువ్వు జైల్లో ఉండాల్సిన వాడివి. ఏ నీ ఇష్టంగా మాట్లాడితే చెల్లుబాటు అని అనుకుంటున్నావా? నోరుందని మాట్లాడతావా? ప్రమాణం చేస్తావా? నీకు అసలు విలువలు తెలుసా? హిందూ ధర్మం మీద నీకు నమ్మకం ఉందా? నువ్వు అసలు హిందువేనా? నువ్వు మనిషివా? అసలు మనిషివా? ఛీ, ఇంత ఇంత దిగజారిపోయి మీ కమిషన్ల కోసం కక్కుర్తి పడి కోటాను కోట్ల మంది కొలిచే వెంకటేశ్వర స్వామికి కూడా ద్రోహం చేశారు. మీరు బాగుపడే ప్రశ్నే లేదు. ఎప్పటికైనా తప్పు ఒప్పుకొని క్షమాపణలు చెప్పండి, శిక్షలు అనుభవించండి. అప్పుడే మీకు దేవుడు నుంచి కొంతైనా విముక్తి కలుగుతుంది. ఆ విషయం మీరు గుర్తిస్తే మంచిది.